చెట్టు ఎలనమ్మా. ఇక్కడ కూర్చుండలే మైసమ్మా. నీ గావు పిల్లలు, నీ పొద్దు పొద్దు ఒక రంగు, నీ పొద్దు ఒక రంగులు మైసమ్మ. నీ గావు పిల్లల మైసమ్మా, నీ గడప కుండలు. ఆడుకో మైసమ్మ, ఆడుకో. ఆ యొక్క అమ్మవారు మహామైసమ్మ కలిగి గావు పిల్లలతో ఆడుకుంటా పాడుకుంటా.
ఆ యొక్క దేవాన దేవతలు ఆడుకుంటే పాడుకుంటే అర్థమైన అక్కడ సరే బావలు మొదలు ఏ ప్రకారం అంటే ఏడు రకాలు.
మొత్తం ఎండిపోయింది. ఎండిపోయేసరికి మనకి ఏం చెప్పాలి, బాబుని ముందు కడదామని చెప్పేసి సైలెంట్గా కొన్ని అన్నీ ఇంకో చెట్టు తయారైపోయింది. మన ఇది అది కాస్తే చూడు, అడవినే కాస్తే చెట్టు అది ఇంకో చెట్టు తయారైపోయింది అక్కడనే. ఇదే సైడ్ ఈ చెట్టు చనిపోయింది, ఈ చెట్టు తయారైపోయింది. మైసమ్మకి ఎక్కువ కోరుకున్నా సార్.
ఇప్పుడు ఈ
ఎక్కువ ఫేమస్, ఎక్కువ ఫేమస్ మా వాళ్ళ మీద అయితే మా ఇంట్లోకి వచ్చింది పాము. మా పాము ఇంట్లోకి వచ్చి మాకు అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి మైసమ్మ ఎక్కువ సహకారం. ఇవన్నీ నార్మల్ చేస్తా కానీ మైసమ్మ మాత్రం మేము వదలము. ఒక్క అడుగు పై పెట్టినాడు అది చేయకుండా నేను నాది నాకు ఏదైనా ఒకటి అవుతుంది అట్లా అని నేను కోరుకుంటా.
అంటే మైసమ్మ దేవిని నమ్ముకోవడం వల్ల
ప్రతిసారి ఫస్ట్ ఇలానే పోయినాం. పెద్ద పెద్ద బండి తెచ్చి మా పాల పిల్లగాడు జాని డోజర్ బండి తెస్తే పెద్ద బండి కదా అది, ముందర నూకేది. మంచినీళ్ళు పట్టుకోదాం బిడ్డ అద్దురా కుంటలు అద్దురా అన్నారు కదా. బండి మొత్తం అన్నీ సీజ్ అయిపోయింది, నడవలే, వెనక జరగలే ముందు జరగలే. కింద దిగి దండం పెట్టి మొక్కేసరికి బండి నడిచింది. అట్లా ఉంటుంది.
మళ్ళీ మా గుట్టలో ఉంటుంది కదా, గుట్టలో సున్నమేనికి పోతా కదా, ఇది దొడ్డి నాలుగు సరపులు ఉంటాయి. నాకేమనేది మంచిగా మంచిగా దండం పెట్టి సున్నం సున్నం మిన్నం వేసి మంచిగా అగరబత్తులు అవి ముట్టించి, అంటే గుండ్లు పెద్దగా ఉన్నాయి. గుండ్లు పెద్దగా ఉంటే మా తాతలున్నప్పుడు మనం మీరు పుట్టినప్పుడు పుట్టుతనంలో కోసి ఆ రక్తం అనేది ఇట్లా కొట్టిన పైన వేరేది, ఇక్కడ ఆ సైడ్ల మీద వేరే ప్లేస్లో.
ఇప్పుడు సిద్దిపేటలో నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చినావు కదా, ఇక్కడ మైసమ్మ ఉన్నదని నువ్వు ఎట్లా గుర్తించినావు?
అవును, నా మైసమ్మ ఇట్లా ఇలా భోజనానికి వచ్చినా కదా, నాకు మైసమ్మ అని తెలిసిపోయింది, ఆటోమేటిక్గా తెలిసిపోయింది.
మీది ఎక్కడ ఊరు?
అది పాత పక్కన గంగా తాండా లంబడలో మేము.
మెదక్ మండలం,
గన్పూర్, మెదక్ జిల్లా గన్పూర్ మండలం. ఇప్పుడు పాత పక్కన గంగాపూర్, చమ్నాపూర్ గంగాపూర్ లేదా ఇక్కడ దేవుని గుడి ఉంటుంది, రాజస్థాన్ గుడి. నాకు కట్టపడితే ఇంటికి పోతాను.
ఇప్పుడు సిద్దిపేటలో వైద్యం ఎట్లా అనిపించింది నీకు?
మంచిగా అనిపించింది, సంతోషంగా అనిపించింది సార్. తెలుస్తాను దాన్ని స్వామి సార్ మీకు స్తోత్రం, మంచిగా అనిపించింది. ఏం బాధ లేదు, పర్వాలేదు. ఇలా డిశ్చార్జ్ చేస్తాడు, కొబ్బరికాయ కొట్టేసి పంపిస్తాను.